కొవ్వూరు కోర్టు ప్రాంగణంలో వర్షపు నీరు నిలిచిపోకుండా చర్యలు చేపడతామని కొవ్వూరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి పేర్కొన్నారు. సోమవారం మున్సిపల్ అధికారులతో కోర్టు ప్రాంగణంలో నీరు నిలిచి ఉన్న ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ నీరు నిలిచిపోకుండా బయటకు పంపే విధంగా ఏర్పాట్లు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించామన్నారు. చైర్పర్సన్ వెంట మున్సిపల్ కమిషనర్ జోసెఫ్ డానియేలు, సిబ్బంది ఉన్నారు.
ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కోర్టు ప్రాంగణానికి రావడం జరిగింది. ఎందుకంటే వర్షాకాలం అవడం వల్ల ఇక్కడ అంతా కూడా వాటర్ అంతా నిలిచిపోయి కోర్టుకు వచ్చేవాళ్ళు, పోలీస్ స్టేషన్కి వచ్చేవాళ్ళు అంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని మా నోటీస్కి వచ్చిందండి. వచ్చినప్పుడు దాన్ని పరిశీలించడానికి మేము వచ్చాము. ఇక్కడ ఇది అప్పట్లో పుష్కరాల గ్రాంట్తో వేసిన రోడ్డు అండి ఇది. ఆ రోడ్డు కొంచెం డౌన్ అవడం వల్ల నీరు అక్కడక్కడ నిలిచిపోవడం, దానివల్ల ఏంటంటే కొంచెం రాకపోకలకి కొంచెం ఇబ్బందికరంగా ఉండడం మేము గమనించాము. దీనికి మా సిబ్బందిని పంపించి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కమిషనర్ గారు మా సిబ్బంది కలిసి దీనికి నీళ్లు ఎలా వెళ్తే బాగుంటుంది, దీన్ని నీళ్లు అనేది లేకుండా చేయాలి అనేటువంటి మేము వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శానిటరీ డిపార్ట్మెంట్కి కానీ, మా కమిషనర్ కానీ, ఏఈలు కూడా తీసుకుని వచ్చామండి. మేము అందరం కూడా వచ్చాం. ఇది అతి త్వరలోనే ఈ నీళ్ళన్నీ కూడా బయటికి పంపించి, అంటే చిన్న కచ్చా డ్రైన్లో తీయడమా, లేకపోతే ఏం చేస్తే ఈ నీళ్ళన్నీ కూడా బయటకు వెళ్తాయి, వీళ్ళకి ఇబ్బంది లేకుండా కోర్టుకు వచ్చేవాళ్ళు కానీ, ఇక్కడ ఫైర్ స్టేషన్ ఒకటి ఉంది, వాళ్ళు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఎలా ఉండాలి, ఎంత త్వరగా ఈ నీళ్లు తీస్తే అంత త్వరగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకుంటే మేము దీన్ని చేయగలము, ప్రజలకు ఇబ్బంది లేకుండా వారికి ఇబ్బంది కలగకుండా మేము ఏది చేయాలి అనే ఆలోచనలో మేము ఆలోచించుకుంటున్నామండి. దీనికి అంతవరకు ఒక డ్రైన్లా తీసి నీరంతా బయటకు వెళ్ళిపోయే మార్గాన్ని మేము ఏర్పాటు చేస్తాము. తర్వాత మిగతా విషయాలు ఏం చేయాలంటే మేము మా డిపార్ట్మెంట్ అంతా కూడా మేము ఆలోచించుకుని దానికి సత్వరమైన నిర్ణయాలు తీసుకుంటాం. ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. Thank you.